మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం. దేవుని మూలముగా పుట్టినవాడు ఎవడును పాపము చేయడు అని ఎరుగుదుము.
దేవుని మూలముగా పుట్టినవాడు
దేవుని మూలముగా పుట్టినవాడు
తన
తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. మరొకసారి చదువుదామా అర్థమయ్యేటట్టుగా. దేవుని మూలముగా పుట్టినవాడెవడు?
పాపము చేయని
దేవుని మూలముగా నువ్వు పుట్టితే నువ్వు పాపం చేయబడు. మనందరం దేవుని మూలంగా పుట్టాము కదా. ఏం చెప్తున్నాడు ఇక్కడ? దేవుని మూలంగా పుట్టిన వాడెవడు పాపము చేయడని ఎరుగుదాము. దేవుని మూలంగా పుట్టినవాడు
తన భద్రత కనుక
తన్ను భద్రము చేసుకొనును. దేవుని మూలంగా నువ్వు పుట్టితే నిన్ను నువ్వు భద్రం చేసుకోవాలి. భద్రపరచకుండా ఉంటే దుష్టుడు దొంగిలిస్తాడు. ఆ దుష్టుడు దొంగిలించకుండానే ఇక్కడ ఏం చేయాలంట? తనను తాను భద్రపరచుకోవాలి.
దుష్టుడు వాని ముట్టడు.
తను తను భద్రపరచుకుంటే దుష్టుడు వచ్చి నిన్ను ముట్టడు.